Hi everyone, welcome to Mani's food court. మీ మణి. ఈరోజు చీజీ బ్రెడ్ ఆమ్లెట్ తయారు చేసే విధానం చూద్దామండి. ముందుగా ఈ తయారీ విధానానికి కావాల్సిన పదార్థాలను చూద్దాం. ఇక్కడ నేను 2 బ్రెడ్ స్లైసెస్కి సరిపడా ఇంగ్రీడియంట్స్ని తీసుకుంటున్నానండి. 2 ఎగ్స్ తీసుకోవాలి. Bread slices 2, multigrain bread slices తీసుకున్నాను. మీరు ఏ బ్రెడ్ స్లైసెస్ అయినా తీసుకోవచ్చు. సాల్ట్ 1 టీ స్పూన్, మీ టేస్ట్కి సరిపడా తీసుకోండి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ 1 tbsp, నల్ల మిరియాలు ½ teaspoon, butter 1 tablespoon, cheese 1 cube. ఈ చీజ్ని సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 2 ఎగ్స్ని బ్రేక్ చేసి వేయాలండి. ఇందులో సాల్ట్ వేయాలి. తర్వాత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేయాలి. నల్ల మిరియాలని క్రష్ చేసి వేయండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేటట్టు మిక్స్ చేయాలండి. బీటర్తో అయినా లేదా స్పూన్తో అయినా బాగా బీట్ చేస్తూ కలపాలండి. ఈ ఎగ్ మిక్సర్ ఫ్లఫీగా వచ్చేంత వరకు కలపాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని మీడియం ఫ్లేమ్లో హీట్ చేయాలి. తర్వాత బటర్ని యాడ్ చేయండి. ప్యాన్ సర్ఫేస్ అంతా ఈ బటర్ని స్ప్రెడ్ చేయాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్సర్ని ఈ ప్యాన్ పైన వేయాలి. ఈ ఎగ్ మిక్సర్ని ప్యాన్ పైన ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు 2 బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఒకదాని పక్కన ఒకటి ఇక్కడ చూపించిన విధంగా పెట్టాలి. ఈ 2 బ్రెడ్ స్లైసెస్ 4 సైడ్స్ ఆమ్లెట్తో ఫోల్డ్ చేసి కవర్ చేయాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బోత్ సైడ్స్ ఫ్రై చేయాలండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ ఉన్న వైపు ఫ్లిప్ చేసి ఒక బ్రెడ్ స్లైస్ పైన సన్నగా తరిగిన చీజ్ని వేయాలండి. ఇప్పుడు ఇంకొక బ్రెడ్ స్లైస్తో బ్రెడ్ స్లైస్ పైన ఉన్న చీజ్ని కవర్ చేసేటట్టు ఫోల్డ్ చేయాలండి. ఫోల్డ్ చేశాక ఒక నిమిషం పాటు రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇలా బోత్ సైడ్స్ ఫ్రై చేయడం వల్ల లోపల ఉన్న చీజ్ మెల్ట్ అవుతుందండి. చీజీ బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని గార్నిష్ చేసుకుందాం.
సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనాతో గార్నిష్ చేసుకోవాలి. స్పైసీనెస్ కావాలి అంటే చిల్లీ ఫ్లేక్స్ని కూడా పైన స్ప్రింకిల్ చేసుకోండి. చీజీ బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. దీన్ని టమాటా సాస్తో కానీ చిల్లీ సాస్తో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.